యూట్యూబ్ పేమెంట్ వచ్చింది కదా, నీకు ఇస్తానన్నాడు కదా డాడీ ఆఫ్. ఇదిగో ఏం చేస్తావు, పార్టీ ఇవ్వమని నాకు. పార్టీ వెళ్దామా నిజంగా? ఫ్రెండ్స్ నిన్నే చెప్పాడు చిత్తల్లి పార్టీ ఇస్తానని. ఆడికి అమౌంట్ నిన్న ఇవ్వలేదు నేను, ఈరోజు ఇచ్చారు. ఇంకా పార్టీ ఇస్తానని నిన్నటి నుంచి ఏవో ఎగురుతున్నాడు. వాడు తీసుకెళ్ళి మరి వాడు సంతోషం హ్యాపీనెస్ మనం కాదనకూడదు కాబట్టి వాడు ఎక్కడికి తీసుకెళ్తాడో చూద్దాము. ఓకే పదండి అయితే, పదా చింతలు మరి.
జాతర్ అరేబియన్ మండి రెస్టారెంట్. చూద్దాం ఎలా ఉందో లోపలికి వెళ్ళి టేస్ట్ అయితే. రండి.
టేబుల్ మీద కూర్చుందామా?
కూర్చుండి పోదామా?
చెప్పులు అక్కడ ఎత్తాయండి.
కూర్చోండి, వెళ్ళండి. జాతర్ మండీకి అయితే వచ్చామండి. ఇప్పుడు ఆర్డర్ అయితే చెప్పేసాం. మా వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు ఇంకా ఎప్పుడు వచ్చిద్దా అని చెప్పి. స్టార్టర్స్ అవి విడిగా చెప్పకుండా కాంబో ప్యాక్ అయితే చెప్పాము. వస్తుంది, వచ్చాక చూద్దాం. ఏం చెప్పారు అయితే ఆర్డర్?
జాతర మండి స్పెషల్
బుడ్డి బాబు ఇచ్చాడు ఆర్డరు.
చిన్నబాబుకి స్టార్టర్ ఏమైనా కావాలంటే తర్వాత చూసుకొని పెట్టుకో, తినగలిగితే అప్పుడు చెప్తాం.
ఏది మనం చెప్పింది? ఇదైతే చెప్పామండి, స్పెషల్ జాతర మండి ఫుల్ 1640. మామూలు విడిగా చెప్పుకోవాలంటే ఇవన్నమాట.
మిక్స్డ్ మండి వచ్చింది.
Mutton
మటనా ఇది?
mutton, chicken, chicken joints. ఇదేమో ఫిష్.
ఏది నువ్వు ఎక్కడ చూపిస్తున్నావు? ఇదేంటి చికెనా ఇది?
ఇది చికెన్, ఇదేమో చికెన్ జాయింట్స్. ఇదిగో 4 పీసులు ఇచ్చాడు, ఇంత పెద్దది తందూరి చికెన్.
తందూరిలో ఉంది ఇదంతా.
ఇదిగో ఇదేమో ఫిష్,
అటేపి కబాబ్స్,
ఇది కబాబ్స్. ఇదిగో ఇంకా ఆనియన్స్, లెమను, రైతా,
మైనీస్.
మైనీస్. తల్లి
పర్లేదండి ఐటమ్స్ అయితే. కర్రీస్ కూడా వచ్చినాయి రెండు, గ్రేవీ బాగానే ఉంది.
తల్లి తిను, జాయింట్ తీసుకుని తింటుంది.
బాగుందా చిన్నబాబు? గట్టిగా మాట్లాడండి, ఎవరు కొట్టరు.
సూపర్, ఎక్సలెంట్గా ఉంది,
నోరు కాలుతుందా? మైనీస్
వేడిగా ఉంది,
వేడిగా ఉంది,
వేడిగా ఉందా? మరి వేడిగానే ఉండాలి, చల్లగా ఉంటే ఏం బాగుంటుంది.
చాలా బాగుంది.
బాగుంది. ఈ మైనస్లో ముంచుకొని తింటే సూపర్ ఉంది.
ఫిష్ చూద్దామా? అద్దరిపోయింది.
ఐటమ్స్ కూడా అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. వేడి వేడిగా ఇచ్చారు.
ఇదైతే సూపర్ అసలు.
ఇదైతే చికెన్
చికెన్ గ్రేవీ కర్రీ ఒకటి, మటన్ జ్యూసీ కర్రీ ఒకటి, రెండు జాయింట్స్ ఇచ్చారా? రెండు కబాబ్స్ ఇచ్చారా?
కబాబ్స్ అయితే కుమ్మేసినాయి అసలు.
కబాబ్ సూపర్ ఉన్నాయి కబాబ్స్ అయితే.
ఆ స్టూల్ ఇక్కడ ఏమని తీసి పక్కన పెట్టచ్చు.
ఏది అదా
ఆయన రాలేదా? సర్లే ఉన్నాయిలే, జరుపుకోవచ్చు.
సరిపోయిందా నాకు?
చిన్నబాబు ఏంటి సైలెంట్గా తింటున్నాడు?
తల్లి ఇందులో డిప్ చేసుకో, బాగుంది. అన్నీ అద్దరిపోయినాయి అంతే.
అన్నీ టేస్ట్ చేసావా? ఆల్మోస్ట్ కబాబ్స్, చికెను, చేప.
సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
జాయింట్ ఖాళీ చేసేసారు అప్పుడే.
బాగుంది, తిను నువ్వు కూడా, చల్లగా అయిపోతుంది.
1640 రూపాయలు పడిందండి ఇది ప్లేటు ఫుల్ మండి. 4 మెంబర్స్కి సరిపోద్దని చెప్పారు.
వర్త్ వర్మ వర్త్.
స్టార్టర్స్ కూడా అన్నీ వచ్చినాయి.
చేప కూడా సూపర్ ఉంది. చేప
అపోలో ఫిష్
పొగలు వస్తున్నాయి చూసావా? చాలా బాగుంది చేప.
ఇక మైనస్
చేప మీద జల్లేరు రెడీ భలే ఉంది.
కొంచెం బిర్యానీ టేస్ట్. ఫస్ట్ ఉట్టిదే తింటున్నా. కొట్టేసింది
వేడిగా ఉందా?
సూపర్. ఉట్టిదే తినేయచ్చు, అంత అద్భుతంగా ఉంది.
దగ్గరకు జరగవచ్చుగా.
100% రికమెండెడ్, రావచ్చు అక్కడికి, బాగుంది.
మటన్ ట్రై చేస్తా ఇప్పుడు, చిన్న పీసు ఎట్లా ఉందో.
మష్రూమ్ ఏంటి అది?
మటన్ అయితే జ్యూసీ జ్యూసీగా సూపర్ ఉంది. మాటలు లేవప్ప, మటన్ మాత్రం నువ్వు తింటే ఫిదా అయిపోతావండి. ఇది కూడా మటనే, చికెన్ లేదు అసలు, ఇది మటను.
అది ఆహా, ఇది మటన్ జ్యూసీ, ఇదే gravy curry.
అంటే ఇది జ్యూసీ కర్రీ, ఇది gravy curry Mutton.
Chicken చాలా ఇచ్చాడుగా ఇది కబాబ్.
ఆహా, చికెన్ ఇవన్నీ స్టార్టర్స్ వచ్చినాయి ఫ్రై పీసెస్, అందుకని చెప్పి రెండు మటన్ ఇచ్చారు.
ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం ఎట్లా ఉందో. అబ్బబ్బబ్బా, దేనికదే ఏది తినా అసలు
ఇది సేమ్ స్మోకీ ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంది అది.
ఏది మటనా?
కొంచెం స్మోకీ ఫ్లేవర్గా ఉంది.
ఇది జ్యూసీ మటన్.
ఇది కూడా చాలా బాగుంది.
చిన్నబాబు ఏంటి ఉట్టి జాయింట్లు తింటున్నాడు?
జాయింట్ స్మోకీ ఫ్లేవర్గా బాగుంది. ఇది తందూరి అనుకుంటా.
కబాబ్సా?
బాగుంది, స్మోకీ ఫ్లేవర్ ఉంది బాగా. ఇది
వేసి చల్లగా అయిపోతుంది, తిను నొక్కలా. వీళ్ళు చార్జ్ చేసే ప్రైస్ చాలా తక్కువ చెప్పాలంటే. మటన్ చాలా హెవీగా ఇచ్చారు. చికెన్ పీసులు అయితే 4 ఇచ్చారు. ఒక పెద్ద ఫిష్. టేస్ట్ అయితే అద్దరిపోయింది బిర్యానీ మాత్రం.
మైనస్ ఒక్కటి చాలా నాకు తినాలనుకుంటున్నాను.
ఎక్కడ మళ్ళీ కావాలంటే
అసలు ఆగుతావారా? పక్కన పడుతున్నా. ఎక్కడ వీళ్ళు తిరుక్కుంది
అడ్డంగా ఉందా అది?
చూద్దాం అసలు టేస్ట్ ఎలా ఉందో.
తింటున్నా.
మనం కూడా చేప అయితే టేస్ట్ చేస్తున్నాం.
ఇది నేను చేస్తాను.
ఇదేంటి నాకు ఉంచారా కబాబ్?
ఇది ఇందులో తీసుకొని తిని అద్దరిపోయింది అసలు మైనస్లో.
ఏది? ముందు వట్టిదే తిని చూస్తా. కబాబ్ అయితే మంచి స్మోకీ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంది. ఎక్సలెంట్, బాగుంది.
ఇంకా కూర్చొని తింటా.
పెట్టేసుకో,
చింతలు ప్లేటు బొమ్మ.
నేను కూడా అందులో పెట్టేసుకుంటా.
సూపర్. 4 కబాబ్ అనేది.
4 కబాబ్.
రెండు తందూరీలా ఉంది.
చేప కూడా చాలా బాగుంది. ముందు ఇది తినండి.
రైస్ అయితే టేస్ట్ చూద్దాం ఇప్పుడు. ఇదే తినేది.
అదే అంటున్నా, మంచి టేస్ట్ వచ్చింది రైస్.
ఇంత బాగుంది.
తిను తిను, వాళ్ళు తినరు, వేస్ట్ చేస్తారు.
ఇది కూడా చక్కగా పీస్ పీస్ కింద వచ్చేస్తుంది. చాలా బాగుంది. చేప కూడా పెద్ద చేప ఇచ్చాడండి.
అయిపోయిందా? ఇంకా ఉంచేసారా?
ఇంకా చాలా మిగిలింది. ప్లేస్ లేక దాన్ని ఒక్కైనా అది అందులో అది మొత్తం అయిపోయింది. ఫిష్ ఇంకా తినలేదు, వదిలేసారు. ఆనియన్స్ మంచిగా. బాగా ఐటమ్స్ ఎక్కువ ఇచ్చాడండి బాగా.
టేస్ట్ సూపర్ ఉంది.
రైస్ కూడా చాలా వచ్చింది.
టేస్ట్ అంత బాగుంటేనే మనం తినలేకపోయాం, బాగోపోతే అసలు తినం.
ఎక్కడో చెప్పు, ఎక్కడో చెప్పు.
జాతర జాతర మండి.
కేరళ దోశ
ఉల్లిపాయలు అయిపోయింది.
జాతర మండి ఎక్కడ? 2 టౌనా, 1 టౌనా, లేకపోతే ఏంటి?
Town Congress office.
2 town Congress office రోడ్డా? 2 town Congress office road అంటండి జాతర మండి. టేస్ట్ మాత్రం నిజంగా జాతరే, అంత బాగుంది.
చేప ఇష్టంగా నువ్వు చేప తినలేదు.
నేనే తిన్నా మొత్తం, మీరు అసలు ఏం తినలే.
మటన్ మొత్తం నేనే తిన్నాను. ఇందులో సగం తిన్నా, అందులో సగం తిన్నా.
ఆ చేపలు సగం
ఈ మటన్ కూడా దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉంటుంది కదా, అంత ఇచ్చారు మటను.
మటన్ కూడా చాలా బాగుంది. ఇలా పట్టుకుంటే ఇలా పీస్ అయిపోతుంది, పీస్ పీస్ కింద అయిపోతుంది.
హ్యాండ్ వాష్ ఎక్కడ ఉంది?
మొత్తానికి లాస్ట్ కష్టపడి అంతవరకు తిన్నారు.
హ్యాండ్ వాష్ అటు ఉంది.
ఇంకా చేపను రైస్ అయితే ఇంకా ఒక మనిషికి సరిపడా రైస్ అయితే వదిలేశారండి. చేప వదిలేశారు, చికెన్ అవి ఖాళీ చేశారు. మటన్ కూడా ఇంకా బలవంతంగా తిన్నారన్నమాట. ఇక మటన్ ఇక్కడ పక్కన పెట్టి వదిలేశాడు ఈడు. అయితే ఈ ప్లేట్ ఈ జ్యూసీ మటను, ఆ మటన్ గ్రేవీ ఇవైతే అసలు ఏం తినలేదు, టచ్ కూడా చేయలేదు. కొంచెం కొంచెం తిన్నారంతే.
అల్లుడు నువ్వు ఇందులో పెట్టుకుని నేను అది ఆయనతో పంపించి ప్యాక్ చేపిస్తా.
బాగుందని ఉట్టిదే తినేశారనమాట. మా వాళ్ళు అయితే తినడానికి అయితే పనికిరారు. ఒక్క మండి ఫుల్ మండి చెప్తే నలుగురికి, అది బలవంతంగా నేను తిడితే మళ్ళీ కొంచెం కొంచెం తిన్నారు. లేకపోతే అసలు హాఫ్ సరిపోయేది, హాఫ్ మండి.
అక్కడ కూర్చో,
స్టార్టర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, టేస్ట్ బాగుంది.
అక్కడ కూర్చో.
చికెన్ బాగుంది, మటన్ జ్యూసీ బాగుంది, మటన్ గ్రేవీ కర్రీ బాగుంది, ఫిష్ కూడా చాలా బాగుంది. కాకపోతే తినడానికి ఓపిక లేదు. ఇంకా మా వాడిని ఇక తిడితే బలవంతంగా ఇక లాస్ట్లో ఏదో తింటున్నాడు, ఇక తప్పదన్నట్టు. చిన్నబాబు అయితే పక్కకి వెళ్ళిపోయాడు, కూర్చున్నాడు ఇంకా డ్రింక్ తాగేసి. ఇది అన్నమాట విషయం. ఇవి అయితే ఇక్కడ పక్కన పెట్టారు, ఏం తినకుండా సగం సగం తిని. అయిపోయిందా?
ఇదిగోండి చిన్నబాబు అయితే పార్టీ ఇచ్చాడు. మొత్తం క్లీన్ అయిపోయినాయి, చక్కగా
కొంచెం రైస్ మిగిలిందండి ఇంకా అది ప్యాక్ చేసింది.
తినేసాము. ఇదిగోండి చింతల్లి అయితే అక్కడ కూర్చున్నాడు వెళ్ళి, వాడు తినేది ఉండదు పెట్టేది ఉండదు. తల్లోడైతే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు. ఇంకైతే అయిపోయిందండి ఈరోజు పార్టీ అయితే. ఎట్లా అయితే అద్దరిపోయింది నిజంగా.
టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్.
మీరు ఇక్కడ 2 టౌన్ జాతర మండికి రండి.
మామూలుగా అసలు నాకు ఏ హోటల్లో నాకు నచ్చదండి, అలాంటిది నాకే నచ్చింది, చాలా బాగుంది.
ఇదిగోండి బిల్లు అయితే వచ్చేసింది, 1782 అయింది. ఇదైతే ఈరోజు బిల్లు, అదే మేము తినలేకపోయాము. ఓకే ఫ్రెండ్స్, బిల్లు కట్టేసి అయితే మనం ఇంకా బయలుదేరదాం.
వెళ్దామా? ఇదిగో నేను చెప్పి దానికి ఎందుకు వెళ్ళింది చూడు. పిక్స్ ఉన్నాయా?
ఓకే, అయిపోయిందండి, ఇంకా వెళ్తున్నాం మండి. పద. జతర్ మండి ఫోటో దిగుతావా? జతర్ మండి దగ్గర ఫోటో దిగుతావా? ఎలా ఉంది?
అదిరిపోయింది, సూపర్ ఉంది.
బాగుందా? చిన్నబాబుకి నచ్చిందా? లోడీకి?
మామూలుగా 9 అయితే క్లోజ్ చేసేస్తారండి, అంటే వచ్చిన వాళ్ళ వరకే పెడతారు. 10 అయింది, 10 దాటింది, ఇంకా వస్తూనే ఉన్నారు అసలు.
బాగుంది, టేస్ట్ బాగుందండి.
అదిరిపోయిందండి. ఎంత దూరం తీసుకొస్తున్నారు, ఇంకా పిచ్చి పట్టిందా? గూగుల్లో పెట్టుకొని మరీ తీసుకొచ్చారు.
4 years అవుతుంది పెట్టి.
4th year anniversary జాతర అరబీ మండి.
బాగుందండి. బయట సీనరీస్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫొటోస్ అయితే దిగడానికి కూడా టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. లైటింగ్, ఈ బయట సెటప్ కూడా అంబియన్స్ చాలా బాగున్నాయి.
ఏదో ఒకటి వదిలేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫొటోస్ కూడా దిగిపోయారు మన వాళ్ళు. జతర్ మండి అని ఇక్కడ పోస్టర్ ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫొటోస్ కూడా చక్కగా దిగారు. ఇంకా అయితే బయలుదేరుతున్నాం, ఇంటికైతే వెళ్ళిపోవడం. ఇంకా అది కిచెన్, అది కిచెన్ అండి.